హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు అయితే రిపబ్లిక్ డే సందర్భంగా పక్కా ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను. ప్యూర్ మెర్సిడైజ్డ్ నారాయణపేట శారీస్ అండి. అండ్ పట్టు బోర్డర్ అనమాట, మంచిగా హైలైట్ అవుతుంది. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి. సో పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. మీరు పేమెంట్ చేసిన తర్వాత ఆ పేమెంట్ రిసిప్ట్ అనేది ఖచ్చితంగా మాకు ఫార్వర్డ్ చేయాలండి. నెంబర్ ఆఫ్ మెసేజెస్ మాకు వస్తూ ఉంటాయి, నెంబర్ ఆఫ్ పేమెంట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి ఎవరు ఏ పేమెంట్ చేశారు అనేది మాకు తెలియదు కదా. సో మీరు మనీ వేసిన రిసిప్ట్ పెడితేనే మాకు తెలుస్తుంది, మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. ఓన్లీ ఫోన్పే, జీపే మాత్రమే ఉంది. మీరు కాంటాక్ట్ అయితే ఫస్ట్ ఫోన్పే నెంబర్ ఇస్తారు, మీరు జీపే కూడా కావాలి అంటే జీపే నెంబర్ కూడా ఇస్తారనమాట. ఇంకా మిగతా ఏవీ లేవు. బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఓకే యాక్సెప్ట్ చేస్తాం, మిగతా ఏ ట్రాన్స్ఫర్స్ యాక్సెప్ట్ చేయమండి. అండ్ మీరు పేమెంట్ చేసి మాకు స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఫుల్ అడ్రస్ మాకు ఒకేసారి మెన్షన్ చేయండి. అండ్ మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, రాంగ్ ప్రోడక్ట్ వచ్చినా రిటర్న్ తీసేసుకుంటాము. ఓపెనింగ్ వీడియో లేదు అంటే no return, no exchange, full opening video అనేది ఉండాలన్నమాట. ఇది ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. నేను పెట్టుకున్నాను కదా నెక్ పీస్, ఇదే చూపిస్తున్నాను. దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనమాట. సెట్ వైజ్ ఇలా వస్తుంది. క్యూట్గా చాలా చాలా బాగుంది, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లుగా చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీ అండి, మైక్రో పాలిష్. కలర్ వెళ్తుంది అనే టెన్షన్ అవసరం లేదు. అంటే 1 or 2 times use చేసేసి కలర్ వెళ్తుంది, లేదంటే ఇది మెడకి ఇచ్చింగ్ అంటే నెక్ వైజ్ ఇచ్చింగ్ వస్తుంది, ర్యాష్ వస్తుంది, అలా ఏమీ ఉండదు. బ్యాక్ సైడ్ మంచిగా ఇలాగా మనకి చైన్ కూడా ఇచ్చి ఉంటారనమాట. ఇలా హుక్ ప్యాటర్న్లో వచ్చేస్తుంది. దీనికి తగ్గట్లుగా క్యూట్ ఇయర్ రింగ్స్. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ ఇయర్ రింగ్స్ అండి. ఇలాగా బుజ్జిగా క్యూట్ బుట్టలు ఇచ్చేస్తున్నారు, చాలా చాలా బాగున్నాయి. ఇలా బుట్టలు ఇచ్చేస్తున్నారు అనమాట. ప్రీమియం క్వాలిటీతో వచ్చేస్తుంది. అదంతా కూడా కెంపులు అనమాట. ఇక్కడ వచ్చేసి కింద సేమ్ మ్యాచింగ్ అనేది నేను యూస్ చేసేసాను. ఇక్కడ ఇదంతా కూడా చూడొచ్చు, చాలా బాగుంది. దానికి తగ్గట్లుగానే నెక్ పీస్ చూడొచ్చు ఎంత బాగుంది అనేది, చాలా ఎలిగెంట్ లుక్ ఉంది. అంతా కెంపులతో హైలైట్ చేసి ఇక్కడంతా పీకాక్ డిజైన్ అనేది ఇచ్చున్నాము. మనకి ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి, మీకు ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఇలా చూడొచ్చు, డిజైన్ అయితే ఇలా వస్తుంది. అండ్ మనకి కింద లాకెట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా వస్తుంది. సో సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా బాగుంటుంది. అలా చిన్న చిన్న అకేషన్స్కి వేసుకొని వెళ్ళడానికి, టెంపుల్స్కి వేసుకొని వెళ్ళడానికి, అలాంటి వాటికైతే చాలా బాగుంటుంది. హైలైట్ లుక్ వచ్చేస్తుంది అనమాట. So neck piece and ear rings set cost అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ చూపిస్తున్నాను. నేను ఏ శారీ వేసుకున్నాను సేమ్ ఆజటీ శారీ అయితే చూపిస్తున్నాను అనమాట. గ్రీన్ కలర్ చాలా బాగుంది శారీ వచ్చేసి. అండ్ డిస్పాచింగ్ టైం కూడా అండి, మాక్సిమం 1 to 2 డేస్లో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. 2 వర్కింగ్ డేస్ అనమాట. 2 వర్కింగ్ డేస్లో ఇన్ కేస్ మీకు అప్పటికి ట్రాకింగ్ రాలేదు అంటే మాత్రం కాల్ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉండే నెంబర్స్కి కాల్స్ ఎలా ఉందండి, కాల్ చేసి మాట్లాడచ్చు. కాల్ చేయండి, మీకు రిప్లై ఇస్తారు. లేదు మెసేజ్ చేసినా మీకు రిప్లై వస్తుంది. మాక్సిమం 2 వర్కింగ్ డేస్లో మీకు ట్రాకింగ్ ఇచ్చేస్తాము.
శారీ అయితే గ్రీన్ కలర్ అన్నమాట. కలర్ వచ్చేసి మీరు ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు కదా, సో మేము కూడా ఫాస్ట్గా పంపించాలి అని చెప్పి చాలా చాలా ట్రై చేస్తున్నామండి స్పీడ్ పంపించాలని. సో అందుకని ఇప్పుడు ఏంటంటే 2 వర్కింగ్ డేస్లో ట్రాకింగ్ ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు ఆర్డర్ చేసిన వాళ్ళందరికీ కూడా చూడొచ్చు, వీలైతే అదే డైనా ఇస్తున్నాం, లేదంటే మరుసటి రోజు కానీ 1 డే తర్వాత అంతే. అంతకుమించి ఎక్కువ డిలే చేయట్లేదు, చాలా స్పీడ్ చేసేసామన్నమాట. హెల్పర్స్ని ఏంటంటే చాలా ఎక్కువ పెట్టేసామన్నమాట. ప్యాకింగ్ సెక్షన్ కానీ అంత ఈజీగా తొందరగా అవ్వాలి అని చెప్పి, ఎక్కువ డిలే అవ్వద్దు అని చెప్పి. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, నారాయణపేట బార్డర్ అండి. Pure cotton, mercerised pure cotton sari. Border అంతా ఇలా వస్తుంది. దీంట్లో ఎలిఫెంట్స్ అండ్ పీకాక్ వచ్చాయి కదా, ఎలిఫెంట్ రావచ్చు, పీకాక్ రావచ్చు. ఈ లైన్స్లో కూడా కొంచెం చిన్న చిన్న మార్పులు అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ఖచ్చితంగా చెప్పను. శారీ లెంత్ కూడా దగ్గర దగ్గరగా 6 మీటర్స్ వస్తుంది. ఇలా ఉంటుంది శారీ. అండ్ పై వైపు వచ్చేసి మనకి చూడొచ్చు, ఇలా వస్తుంది. పై వైపు వచ్చేసి చాలా బాగుంది శారీ అయితే. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, లైన్స్తో వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. అండ్ మనకి రానున్నదైతే సమ్మర్ కదా, ఇలాంటి కాటన్ శారీస్ అనుకోండి, ప్యూర్ కాటన్ శారీస్ అనుకోండి, చాలా చాలా బాగుంటాయి అనమాట. స్మూత్ ఉంటుంది, హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ఫెస్టివల్కి అండ్ మ్యారేజెస్ కానీ ఎక్కడికి వెళ్ళాలి అన్న చాలా బాగుంటుంది. పక్కా ట్రెడిషనల్లో ఉంటుంది, లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రైస్ అయితే మీరు గమనించే తీసుకోవచ్చు, చాలా చాలా రీజనబుల్ ప్రైస్కే వచ్చేస్తుంది శారీ వచ్చేసి. Pure mercerised Narayanpet cotton sari and border వచ్చేసి పట్టు బార్డర్ వస్తుంది. అండ్ సేమ్ దీంట్లోనే మెరూన్ కలర్ అనమాట. కలర్ వచ్చేసి జస్ట్ నేను 2 కలర్స్ మాత్రమే తెచ్చాను, బాగా ట్రెండింగ్లో ఉన్న కలర్స్ మాత్రమే. రిమైనింగ్ కలర్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయి. వీడియోలో చూపిస్తే మళ్ళీ చాలదు అని చెప్పి నేను చూపించలేదు. మిగతా అన్ని ఒక 20-25 పీసెస్ అలా ఉన్నాయన్నమాట. ఇవి మాత్రం చాలా ఎక్కువ ఉన్నాయి. గ్రీన్ అయితే 500 పీస్ ఉంది, ఇంకా రావాల్సి ఉంది. మరూన్ వచ్చేసి ఒక 200 పీస్ వరకు ఉందన్నమాట. సో ఇంత స్టాక్ ఉంది, ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఎవరికి స్టాక్ లేదు అనేది ఉండదు. ఇవాళ శనివారం కాబట్టి, అంటే సాటర్డే కదా, ఇంకా రేపు ప్యాకింగ్ సెక్షన్ జరగదండి. సండే హాలిడే ఉంటుంది, షాప్ క్లోజ్ ఉంటుంది. ఇంకా మండే మ్యాక్స్ ట్రాకింగ్ ఇచ్చేస్తారు. ఒకవేళ మండే ఇవ్వలేకపోతే మీకు తర్వాత రోజు అంతే, అంతకు మించి డిలే అయితే ఉండదు. సోమ మంగళవారాల్లో మీకు ట్రాకింగ్ అనేది వచ్చేస్తుంది. ఈ రోజు వీడియోలో అవన్నీ కూడాను. ఇన్ కేస్ రాకపోతే మీరు కాల్ చేసి మాట్లాడచ్చు, ఇంకా రాలేదు మా ట్రాకింగ్ అనేది, సో ఆన్సర్ చేస్తారు. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది అనమాట, లైన్స్ తో వస్తుంది పళ్ళు. శారీ మొత్తం కూడా ప్యూర్ నారాయణపేట శారీ అండి, మెర్సిడైజ్డ్ కాటన్. బాడీ అంతా కాటన్ వస్తుంది, బార్డర్ వచ్చేసి పట్టు వస్తుంది. చాలా బాగుంది అనమాట. మన పక్క బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది కాబట్టి శారీలు 2 శారీస్ తీసేసుకొని లెహెంగా సెట్స్ చేసుకోవాలి అనుకున్నా చాలా రీజనబుల్ కాబట్టి హ్యాపీగా లెహెంగా సెట్స్ తీసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవచ్చు, ఎలా కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది అనమాట, చాలా హైలైట్ లుక్ ఉంది. అండ్ మన దగ్గర కలెక్షన్ వచ్చేసి స్టార్టింగ్ 60 రూపీస్ నుంచి 5000 వరకు కలెక్షన్ ఉంటుందండి. అది మీటర్స్లో అయినా సరే, శారీస్లో అయినా సరే, ఫుల్లో మీటర్స్లో కావచ్చు, శారీస్లో కావచ్చు, దేంట్లో అయినా 5000 వరకు ఉంటుంది. ప్యూర్ పట్టు శారీస్ మాత్రం ఛానల్లో అప్లోడ్ చేయట్లేదు. మగ్గం వర్క్స్ కానీ ప్యూర్ పట్టు శారీస్ కానీ పర్సనల్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటున్నాము. ప్యూర్ పట్టు శారీస్ కలెక్షన్ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చూపిస్తున్నాము అనమాట. అంటే 5000 ఎబోవ్ ఉండేవన్నీ లోకల్స్ వాళ్ళకి, ఇక్కడ వచ్చిన వాళ్ళకి మాత్రమే చూపిస్తున్నాము. అండ్ ఇంకొకటి అండి, ఈ రీసెంట్ డేస్లో చాలా వరకు నన్ను అడిగారు, అక్క ఈ పొంగల్కి ముందుగా నా ఫేస్ కొంచెం ఏంటంటే ఎక్కువ వర్క్, చాలా ఎక్కువ హెవీ వర్క్ అయిందండి. నైట్ 2-3 వరకు కూడా నైట్ అవుట్ చేసేవాళ్ళం. ఒక రోజు అయితే అసలు నిద్రపోయేదాన్నే కాదు, అంతా ఎక్కువ హెవీ వర్క్ అవ్వడం వల్ల. కళ్ళ కింద గుంతలు చూడండి, ఇప్పటికి కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇక్కడంతా బ్లెమిష్ చేసి వచ్చున్నాయి, దగ్గరగా చూపిస్తాను మీకు, ఇంకొంచెం బాగా క్లియర్ ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, పెద్ద పెద్దదిగా ఎలా అంటే అది బ్లడ్ కూడా వచ్చేదండి. అలా పెయిన్తో పాటుగా బ్లడ్ కూడా వచ్చేది, అలా ఉండుండే. వీడియోస్లో గమనించిన వాళ్ళు ఇప్పుడు మీ స్కిన్ మీద అలా లేదు, స్పాట్ కూడా ఎక్కువగా లేకుండా చూడండి, ఇలాగా కొంచెం స్పాట్స్ కూడా కొంచెం తక్కువగా ఉంది, ఏం చేశారు అని అడిగారు. నేనైతే ఏమి యూస్ చేయలేదండి. జస్ట్ నైట్ వచ్చేసి కోకోనట్ వాటర్ తెలుసు కదా, మామూలు నార్మల్ కోకోనట్ వాటర్, కొంచెం లేతగా ఉండే కొబ్బరి బొండం తీసుకొచ్చేసి ఆ వాటర్ని ఫిల్టర్ చేసేసి ఒక ఫ్రిడ్జ్లో అండి, ఐస్ క్యూబ్స్ బాక్స్ ఉంటుంది కదా, ఐస్ క్యూబ్స్ బాక్స్లోనో ఏదో ఒక చిన్న బౌల్లోనో దేంట్లో ఒక దాంట్లోనో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి. అవి ఫ్రీజ్ అయ్యి క్యూబ్స్ తయారవుతాయి కదా, మార్నింగ్ అర్లీ మార్నింగ్ వాటిని మసాజ్ చేయండి ఫేస్కి. రోజు డైలీ 1 or 2 cubes అనమాట, 2 కానీ 3 కానీ ఐస్ గడ్డల్లా వస్తాయి కదా మనకి కొబ్బరి నీళ్ళు, అవి తీసుకొని డైలీ స్కిన్కి ఇట్లా మసాజ్ చేసేసేయండి. ఒక 1 వీక్ అలా చేయండి. ఆ తర్వాత రిజల్ట్ చూడండి. ఆ తర్వాత మీరే చెప్తారు ఎంత బాగుంది మీ స్కిన్, ఎంత గ్లో వస్తుందంటే చాలా చాలా బాగా గ్లో వస్తుంది. నాకు సెకండరీ ఏంటంటే ఏజ్ లుక్ కనిపించకుండా ఉంటుంది, కొంచెం ఏజ్ లుక్ కూడా కనిపించకుండా ఉంటుంది, మంచి బ్రైట్నెస్ వస్తుంది, స్కిన్ కలర్ కూడా ఇంప్రూవ్ అవుతాము, చాలా బాగుంటుంది అనమాట. హోమ్ రెమెడీ, ఆ క్రీమ్స్ ఈ క్రీమ్స్ పూసి స్కిన్ డ్యామేజ్ చేసుకోకుండా మంచి హోమ్ రెమెడీ ఇలా ట్రై చేసి చూడండి, మీకు వస్తుంది. ఇంకేమైనా టిప్స్ కావాలి అన్నా కామెంట్ సెక్షన్లో పెట్టచ్చు, నేను నాకు తెలిసినవి అయితే చెప్తాను, ఇబ్బంది లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లైట్ పెసరపచ్చ కలర్ అండి. వీడియోలో కరెక్ట్ వస్తున్నాయి కలర్స్ అన్ని కూడా. మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఏమన్నా డార్క్ లైట్ రావచ్చు. కాకపోతే దీంట్లో ఏంటంటే ఇది కూడా ప్యూర్ నారాయణపేట మెర్సరైజ్డ్ కాటనే, బట్ బోర్డర్ పై వైపు బోర్డర్ చూడొచ్చు, ఇలా వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసి బ్రింజాలు వైన్ మిక్స్లో ఉంటుంది బార్డర్ వచ్చేసి. అండ్ ఇక్కడ బార్డర్ ఏంటంటే పెద్దగా వచ్చేస్తుంది అనమాట. చూడొచ్చు ఎంత పెద్ద బార్డర్ ఇచ్చున్నారు అనేది. నారాయణపేట శారీస్లో కొంచెం డిఫరెంట్గా కావాలి అనే వాళ్ళు ఇలా వెళ్ళొచ్చు, కొంచెం డిఫరెంట్ వస్తుంది, రెయిన్బో బార్డర్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తోటి ఇలా వస్తుంది. ఇవి ఏంటంటే నా దగ్గర స్టాక్ అయితే తక్కువ ఉందండి, మ్యాక్స్ ఒక 10 శారీసే ఉన్నాయి, జస్ట్ 10 శారీస్ ఉన్నాయి అనమాట.
అంతే 10 to 15 saris. ఏంటంటే కొంచెం న్యూ ప్యాటర్న్ అన్నట్టు తెచ్చాను. ఇన్ కేస్ ఎవరైనా కావాలి అంటే ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారు అని. ఇన్ కేస్ ఒకవేళ స్టాక్ తగ్గితే మళ్ళీ ఆర్డర్ చేసి తెప్పించి పంపించాల్సి ఉంటుంది. పళ్ళు వచ్చేసి పెసరపొట్టు green and bottle green maximum ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి పెసరపొట్టు గ్రీన్, బాటిల్ గ్రీన్ ఇలా వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది కూడా అంతే, శారీ లెంత్ వచ్చేసి 6 మీటర్స్ వస్తుంది మనకి, దగ్గర దగ్గరగా 6 మీటర్స్ రావచ్చు. సో శారీ ఓవరాల్ గా అయితే ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీ కలర్ అయితే, మంచి కలర్ అండి. అండ్ సేమ్ దీంట్లోనే రెడ్ కలర్ అన్నమాట. మంచి మిర్చి రెడ్ కలర్ ఉంటుంది కదా, అదండి. ఆల్రెడీ చాలా వరకు అడిగారు నన్ను మిర్చి రెడ్ తెప్పించండి అని. సరే చూద్దాము అన్నట్లుగా ఒక ట్రయల్ వర్షన్ గా తెప్పించాను. ఇది ఒక 25 శారీస్ ఉన్నాయంటే. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బాటిల్ గ్రీన్ కలర్ లో ఉంటుంది. ముందుగానే ఎందుకని ఇంత క్వాంటిటీ ఉంది అని చెప్తున్నా అంటే, స్టాక్ అవుట్ అనగానే అప్పుడే ఎలా స్టాక్ అయిపోతుంది, ఇప్పుడే కదా వీడియో అప్లోడ్ చేశారు, మీ దగ్గర ఏది అడిగినా స్టాక్ లేదు అంటారు అని చెప్పి అంటున్నారు. సో అందుకనే ఇంత క్వాంటిటీ ఉంది అని చెప్తున్నాను. ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి మనకి. పళ్ళు అంతా కూడా చిన్నదిగా ఇచ్చున్నారు, ఇలా లైన్స్ అనేది ఇచ్చున్నారు మనకి. శారీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇలా వస్తుంది. నేనైతే శారీస్ చాలానే స్టాక్ తెస్తున్నాను, మీరు అంతగా సపోర్ట్ చేస్తున్నారు కదా, మీ సపోర్ట్ వల్లే ఏంటంటే శారీస్ అనేది చాలా చాలా ఫాస్ట్గా స్టాక్ అయితే అయిపోతుంది. బట్ ప్రతి ఒక్కటి అండి మళ్ళీ రీస్టాక్ చేస్తాను, ఖచ్చితంగా రీస్టాక్ చేస్తున్నాను, రిపీట్ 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 రీస్టాక్ చేస్తూనే ఉన్నాను అనమాట. సో మళ్ళీ కాంటాక్ట్ అయినా మళ్ళీ దొరుకుతుంది, స్టాక్ వచ్చిన తర్వాత వీడియో అయినా అప్లోడ్ చేస్తాను అనమాట. బోర్డర్ వచ్చేసి దీనికి ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది పారెట్ గ్రీన్ అండి. ఫస్ట్ చూపించింది పెసరపొట్టు కలర్ కదా, ఇది పారెట్ గ్రీన్ అనమాట. స్క్రీన్ పైన ఉండే నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడాలి అనుకుంటే, ఏదైనా డౌట్ ఉంది అంటే కాల్ చేసి మాట్లాడచ్చండి. వాట్సాప్ త్రూ స్క్రీన్ పైన ఉండే నెంబర్లో మీరు ఏదైనా స్క్రీన్ పైన నెంబర్ మీరు ఏదైనా డౌట్ ఉండి కాల్ చేసి మాట్లాడాలి అంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడచ్చండి. మీకు సరిగ్గా ఆన్సర్ రాకపోయినా, అమౌంట్ వేసిన తర్వాత 1 అవర్ తర్వాత కూడా మీకు రిప్లై రాకపోయినా, కొరియర్ ట్రాకింగ్ రాకపోయినా, ఏది ప్రాబ్లం ఉన్నా సరే కాల్ చేసి మాట్లాడితే మీకు ఆన్సర్ చేస్తారనమాట. సో ప్రాబ్లం ఉండదు. ఇంకా డైరెక్ట్గా షాప్కి వచ్చి విజిట్ చేసి తీసుకుంటాము అంటే ఇంకా హ్యాపీ అండి. నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో ఉంటాం మేము. మీరు రావాలి అంటే మేము ఫుల్ అడ్రస్ అనేది ఇచ్చేస్తాం అనమాట. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది బార్డర్, రెయిన్బో డిజైన్ అనమాట. కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ ప్యాటర్న్ ఇలా వస్తుంది అనమాట. ఇలా తీసుకొచ్చాను, చూద్దాము కొంచెం న్యూ మోడల్ కూడా అని చెప్పి. ఇంతకు ముందు కూడా ఒకసారి తెచ్చాను నేను, అవి చూసి అడుగుతూ ఉన్నారు. సో అందుకని మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇవి వచ్చేసి ఇలా వస్తుంది శారీ. సేమ్ దీనికి కూడా పళ్ళు వచ్చేసి చూడొచ్చు, ఇలా వస్తుంది పళ్ళు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ దీంట్లోనే వైన్ కలర్, మెజంతా కలర్, బచ్చల పండు కలర్ అని కూడా అంటారు శారీ వచ్చేసి. ఇది కూడా అంతేనండి, జస్ట్ ఒక 10 to 15 saris మాత్రమే ఉన్నాయి మన దగ్గర. సో ఎవరికి కావాలన్నా కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఇవి శారీ కాస్ట్ అయితే కొంచెం ఎక్కువ కూడా ఉంటుంది. ఇక్కడ బార్డర్ ఉంది కదా, డిఫరెన్స్ వచ్చింది కదా, సో దానివల్ల ఇంతకుముందు మనం 999 సేల్ చేస్తున్నాం ఇదే శారీస్. కానీ ఇప్పుడు ఇంకా మనకి ఆఫర్ సేల్లో కాబట్టి ఇంకా తక్కువ ప్రైస్లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి మనకి. షిప్పింగ్ ఫ్రీ అండి. మీరు ఒక్క శారీ తీసుకున్న షిప్పింగ్ ఫ్రీనే, ఎన్ని శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీనే ఇస్తామన్నమాట. ఎక్కడికి కావాలి అన్నా పంపిస్తాం మనము, ఆ ప్రాబ్లం ఉండదు. మీకు ఇండియన్ పోస్ట్ ఉంటుంది, ప్రొఫెషనల్ ఉంది, DTDC 3 courier services ఉన్నాయి. మీకు ఏ సర్వీస్ కావాలి అంటే ఆ సర్వీస్ పంపించేస్తాము. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. పళ్ళు కూడా చాలా బాగుందన్నమాట. అండ్ ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.